ఒకప్పుడు శంబరాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు అతనికి ఒక వరమిచ్చాడు. అది గొప్ప వరమే, కాని అమరత్వం కాదు. వరం వచ్చిన తరువాత శంబరాసురుడి మనసులో అహంకారం పెరిగింది. తన శక్తిమీద గర్వం వచ్చింది. మదం, మాయ అతన్ని పూర్తిగా కప్పేశాయి. నెమ్మదిగా ధర్మమార్గం నుంచి దూరమయ్యాడు. అతడు దేవతలను భయపెట్టాడు. లోకాలకు కష్టాలు తెచ్చాడు. కాని అతన్ని శిక్షించింది దేవతలు కాదు, కాలుడు, విధి. ఎందుకంటే బ్రహ్మవాక్యం ఎప్పుడూ తిరగదు, ఋషుల శాపం తప్పదు. అందుకే కొన్ని వరాలు మొదట దైవానుగ్రహంలా కనిపిస్తాయి. కాని కాలక్రమంలో అవి మనకే శాపాలుగా మారుతాయి. మన ధర్మమే మన అంతాన్ని నిర్ణయిస్తుంది.